ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన వేళ కృష్ణా డెల్టా సాగు కోసం ప్రస్తుతం 6,800 క్యూసెక్కుల నీటిని కాలువల ద్వారా విడుదల చేశామని కృష్ణా జిల్లా జలవనరుల సూపరింటెండెంట్ ఇంజనీర్ మోహన్ రావు తెలిపారు. ఈ ఖరీఫ్ సీజన్కు సుమారు 152 టీఎంసీల నీరు అవసరం ఉంటుందని అంచనా వేస్తున్నామని చెప్పారు. కృష్ణా జిల్లాలో చిట్ట చివరి భూములకు కూడా సాగునీరు అందించేందుకు సిద్ధంగా ఉన్నామంటున్న సూపరింటెండెంట్ ఇంజనీర్ మోహన్ రావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఖరీఫ్ స్టార్ట్ అయింది. రైతులు కొన్ని చోట్ల నాట్లు వేస్తుండగా మరికొన్ని చోట్ల నారుమళ్లను పోస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీ నుంచి సాగునీటి విడుదల చేసేందుకు అధికారులు సిద్ధమయ్యారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఎస్సీ మోహన్ రావు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, కృష్ణా డెల్టాకు ఖరీఫ్ స్టార్ట్ అయిన నేపథ్యంలో ఈ సాగునీటి పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు ఎంత వదిలారు?
ప్రస్తుతానికి మనకి కృష్ణా పరివాహక ప్రాంతంలో వర్షాలు పడడం వల్ల సో మనకి ప్రస్తుతానికి ఏ ప్రాబ్లం లేదు. ప్రస్తుతం పులిచింతల్లో మనకి 20 టీఎంసీల వాటర్ ఉంది. దానికి తోడు మున్నేరు వీటి నుంచి కూడా వాటర్ వస్తుంది. యాజ్ ఆఫ్ ఈ రోజు ప్రకారం 6,800 క్యూసెక్స్ల నీరు మనం కృష్ణా డెల్టాకి కాలువల ద్వారా ఇస్తున్నాం. ప్రస్తుతం రవేస్ కాలువలో 3,500, ఏలూరు కాలువకి 1000 క్యూసెక్స్, అలాగే కేఈబి బందర్కి 500, 600 చొప్పున ఇస్తున్నాం. కేడబ్ల్యూ అంటే గుంటూరు కెనాల్కి ఇంకా వాటర్ పూర్తిగా ఇవ్వట్లేదు. ప్రస్తుతం వాళ్ళు వాటర్ ఇంకొక వారం రోజుల తర్వాత తీసుకుంటా ఉన్నారు. ప్రస్తుతం 300 మాత్రమే అక్కడ ఇస్తున్నాం. ప్రస్తుతానికి వస్తున్న వాటర్కి మనకి ఆయకట్టి సరిపడేట్టుగా వస్తుంది.
ఇప్పుడు దమ్ము చేయడానికి కానీ దుక్కు చేయడానికి కానీ వాటర్ అనేది చాలా అవసరం. ఇప్పుడు సఫిషియెంట్గా వాటర్ ఇబ్బంది లేకుండా ఉన్నది.
100% వాళ్ళకి సరిపడేట్టుగా వాటర్ ఇస్తున్నాం. ఎక్కడ అంత రిక్వైర్మెంట్ వాళ్ళు అడిగిన కెనాల్స్ కింద ఖచ్చితంగా వాటర్ సప్లై జరుగుతుంది.
ఈ కృష్ణా డెల్టాకి సంబంధించి చివర ఏవైతే ఉన్నట్టో ఇప్పుడు అవనిగడ్డ కావచ్చు, లేకపోతే మచిలీపట్నం కావచ్చు, పెడన కావచ్చు, ఈ శివారు ప్రాంతాలకి నీరు ఇబ్బంది లేకుండా విడుదల చేయడం జరుగుతుందా?
పూర్తిగా చివరి ప్రాంతాలన్నిటికీ నీరు విడుదల చేయడం జరిగింది. అవనిగడ్డకి ఇంకా మనం ఇవ్వాలి. దానికి వాళ్ళు రైతులు ఇంకా మొన్ననే ఓపెన్ చేశారు. మిగిలిన వాటర్ కూడా ఇస్తున్నాం వాళ్ళకి.
పులిచింతల్లో కూడా వాటర్ రిలీజ్ చేయడం జరిగింది కదా సార్, ఎంత అది?
పులిచింతల నుంచి కూడా వాటర్ మనం 4,000 క్యూసెక్లు తీసుకుంటున్నాము. ఇంకా కావాలంటే మనకు వాళ్ళు ఇస్తాను కూడా రెడీగానే ఉన్నారు. వచ్చే వారంలో ఎక్స్ట్రా వాటర్ తీసుకుంటున్నాము.
కృష్ణా డెల్టాకి సంబంధించి కూడా కాలువల బాగుచేత అనేది జరుగుతుంది. కొన్ని చోట్ల ఏమన్నా పెండింగ్ ఉందా సార్?
అంటే మనకు ఓఎన్ఎం అన్నది సంవత్సరం పొడుగునా చేయాల్సి ఉంటుంది. వీడ్ రిమూవల్ కానీ గుర్రపు డెక్క ఇవి తీయడం అన్నది సంవత్సరం పొడుగునా చేసే పని. కాబట్టి వాళ్ళు ఎక్కడైనా బ్రిడ్జెస్ దగ్గర కానీ ఆనకట్టలు మన రెగ్యులేటర్ దగ్గర కానీ ఎక్కడ ఉండిపోయినా నీటి సంఘం వాళ్ళు దాన్ని తీస్తూనే ఉంటారు. ఈ మార్చి వరకు చేయాల్సిన పని అది. కాబట్టి మధ్యలో జరుగుతూనే ఉంటుంది ఆ పని.
ఇప్పుడు ఈ వాటర్ కనుక రిలీజ్ చేసినట్టయితే ఇప్పుడు ఆ పనులకు కొంత ఆటంకం ఏర్పడే అవకాశం ఉంది. వాటర్ ఫ్లో కూడా ఎక్కువగా దిగువ ప్రాంతాలు, శివారు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి వాటర్ వెళ్ళే అవకాశం చాలా తక్కువ ఉంటుంది కదా.
లేదు, అలాంటిది ఏం లేదు. అంటే వాళ్ళు రెగ్యులర్గా కాలువ మీద పని చేస్తూనే ఉంటారు. ఎక్కడైనా రెగ్యులేటర్ దగ్గర కానీ తూముల దగ్గర కానీ ఆగితే వెంటనే అటెండ్ అవుతారు. ఒక పూట అటు ఇటు అయినా వాటర్ మాత్రం క్లియర్గా వాళ్ళందరూ చేస్తున్నాం. మనకి దీనికి తోడు పట్టిసీమ కూడా ఓపెన్ చేశారు. రెడీగా ఉన్నాయి పంపులు కానీ లేకపోతే వాటర్ కానీ అక్కడ సరిపడేంత వాటర్ లెవెల్కి వచ్చింది కాబట్టి ఇవి చాలా పోతే అంటే మనకి పైనుంచి ఏమైనా వాటర్ రాకపోతే పట్టిసీమ నుంచి కూడా తీసుకోవడానికి మనకి అన్ని అధికారాలు ఇచ్చారు. ప్రాబ్లం లేదు.
ఇప్పుడు ఈ బుడమేరు కెనాల్ ప్రక్షాళన అనేది ఎక్కడ దాకా వచ్చింది సార్?
ప్రక్షాళన అంటే అది పూర్తిగా ఎంక్రోచ్మెంట్స్ ప్లస్ అటుపక్క కొంత ఆర్థికతో కూడుకున్న విషయాలు అవన్నీ డిపిఆర్ తయారు చేసి గవర్నమెంట్కి పంపించాం. ఆ గవర్నమెంట్ నుంచి సుమారు 5,000 కోట్లకి మనం ప్రపోజల్ పంపించాము. అవన్నీ వస్తే చేస్తాం.
మొత్తం ఈ కృష్ణా డెల్టా ఈ ఖరీఫ్ సీజన్కి ఏ మేరకు నీటి అవసరాలు ఉండబోతున్నాయి, దానికి తగ్గ ప్రణాళికలు ఏం చేశారు?
మనకు సుమారు 152 టీఎంసీలు రిక్వైర్మెంట్ ఉంటుంది. దానికి సరిపడ్డట్టుగా మనకు ప్రస్తుతానికి 20 టీఎంసీల వరకు మనకు పులిచింతలో ఉంది. ఈ రైనీ సీజన్ కాబట్టి వస్తూనే ఉంటుంది. దానికి సరిపడేట్టు వాటర్ రిలీజ్ చేస్తుంటాం.
మొత్తంగా కృష్ణా జిల్లాలో ఖరీఫ్ ప్రారంభమైన నేపథ్యంలో రైతులు ఆ వ్యవసాయ పనులను ప్రారంభించారు. రైతులకు సాగుకి ఇబ్బంది లేకుండా జలవనరుల శాఖ అధికారులు సాగునీరు అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే నీటిని విడుదల చేశాము. రైతులు ఇంకా నీరు కావాలని అడిగితే విడుదల చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. మరొకవైపు ఏదైతే ఈ కాలువల బాగుజేతకు సంబంధించి కూడా ఇది నిరంతర ప్రక్రియ, ఈ బాగుజేత అనేది జరుగుతూ ఉంటుంది. అయితే నీటి ప్రవాహానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ నీటి సంఘాలు అయితే చర్యలు చేపడుతున్నాయంటూ కూడా ఎస్సీ మోహన్ రావు చెప్తున్నారు. కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్, ETV news, Vijayawada.